మేడం.
నమస్తే అమ్మా. అలా బర్నింగ్ టాపిక్.
అవును.
నా దగ్గరకు వచ్చే కన్సల్టేషన్స్లో కూడా ఒక 95% కన్సల్టేషన్స్ అన్నీ కూడా ఈ మధ్య కాలంలో ఇవే వస్తున్నాయి.
ఓకే.
అయితే ఈ ట్రెండ్ ఏదో నిన్న మొన్న వచ్చిన ట్రెండ్ లాగా కాకుండా మనకి ఇది కోవిడ్ టైం నుంచి కొద్దిగా ఎక్కువ ఫోకస్లోకి రావడం అనేది జరుగుతుందన్నమాట.
ఓకే.
ఇక్కడ మెయిన్ రీజన్స్ నాకు అనిపించింది ఏంటి అంటే 2 మెయిన్ రీజన్స్. ఒకటి, భార్యాభర్తలకి ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం.
హ్మ్.
అంటే అది కెరియర్స్ వల్ల అవ్వచ్చు, లేకపోతే అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ వల్ల అవ్వచ్చు.
ఓకే.
ఒక ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల కూడా కొద్దిపాటిగా ఈ డిస్టర్బెన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి.
హ్మ్. ఓకే.
అది కాకుండా ఒకరికొకరు ఇమోషనల్గా సపోర్ట్ చేసుకోకపోవడం, ఇమోషనల్ ఇంటిమసీ కోల్పోవడము, ఇది ఇంకొకటి మెయిన్ నాకు కనిపించిన టాపిక్ అన్నమాట.
అవును. ఓకే.
సో ఇది గ్రహగతుల్ని బట్టి చూసుకుంటే ఒక 70 to 80% మనకి జ్యోతిష్యం ప్రకారం మనకి రీజనింగ్ అంటే మనం చేసే పనులకి గ్రహాలని బ్లేమ్ చేయడం ఎంతవరకు సమంజసం అనేది నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకంటే ఇవే గ్రహగతులు మనకి ఒక 100 సంవత్సరాల క్రితం కూడా ఇట్లాంటి కాంబినేషన్స్ ఉన్నవే ఉన్నాయి, కానీ ఇంత ఎక్స్పోజర్ లేదు.
ఓకే. అవును. అవును. అస్సలు లేదు. అవును. హ్మ్.
ఎక్స్పోజర్ లేదు.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు అంతా కూడా ఓపెన్ అయిపోయింది. అండ్ ఇంకొకటి నాకు అనిపించింది ఏంటి అంటే, చాలామంది ఒక లెవెల్ ఆఫ్ యాటిట్యూడ్కి ఎలా వచ్చేసారంటే, ఇంకా ఏజ్ ఎక్కువ కాలం బతకమేమో, సో ఉన్న టైంలో మనం ఎంజాయ్ చేసేద్దాము, హ్యాపీగా ఉందాము అంటే హ్యాపీనెస్ వాళ్ళ ఇండివిజువల్ పైన ఎక్కువ ఫోకస్ చేసేసి, ఇక్కడ భార్యని కానివ్వండి లేదా భర్తని కానివ్వండి, ఇక్కడ నేను ఒక స్పెసిఫిక్ మగవాళ్ళే అని నేను పాయింట్అవుట్ చేయట్లేదు, ఈ జెండర్ బయాస్డ్ కాకుండా లేడీస్ని కూడా పాయింట్అవుట్ చేస్తున్నాను ఈ విషయంలో.
హ్మ్. హ్యాపీగా ఉండాలి. అవును. అవును. ఫోకస్ అవును. పర్సనల్ కానీ. అవును. ఓకే.
ఫ్రీడమ్ కావాలని కోరుకోవడము, లేకపోతే ఎక్కువ టైం వాళ్ళ భాగస్వామి వాళ్ళతో టైం స్పెండ్ చేయట్లేదని చెప్పి బయట ఇంకేదో వెతుక్కోవడము.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మగవాళ్ళకి ఒక ఆడ మనిషి కొద్దిగా నవ్వుకుంటూ కొద్దిగా ఎమోషనల్గా మాట్లాడారంటే అక్కడ అవతల వ్యక్తికి కనెక్ట్ అయిపోతున్నారు. ఇక్కడ ఇంట్లో భార్య సంగతి కూడా పట్టించుకోవట్లేదు, కానీ భార్యకి ఇంట్లో బోల్డన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉండడము, లేదా ఆవిడ కూడా జాబ్ చేస్తూ ఉండి ఇల్లు మేనేజ్ చేసుకోవడము, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేకపోవడము, దీనివల్ల డిస్టర్బెన్సెస్ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట.
ఓకే. హ్మ్. అవును. హ్మ్.
ఆ షేరింగ్ అండ్ కేరింగ్ అనేది చాలా తగ్గిపోయింది ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే. హ్మ్.
అండ్ కొంచెము నేను అబ్జర్వ్ చేసింది ఇంకోటి ఏంటంటే, సోషల్ మీడియాకి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయిపోవడము.
అవును.
మనకు కనిపించేవన్నీ కూడా కరెక్ట్గా కనిపిస్తున్నాయి, ఇదే రియాలిటీ అని అనుకోవడము, ఒక మాయా ప్రపంచంలో ఉండడము. అంటే ఇంకా రేపు మార్నింగ్ ఏం జరుగుతుంది అనేది ఆ ఆలోచన లేకుండా ఈ నైట్ వరకు నేను బాగుంటే చాలు అనుకునే ఒక మైండ్ సెట్లోకి కూడా వచ్చేసారనమాట.
చాలు. అవును. అవును.
పిల్లల గురించి పట్టించుకోకపోవడం. సో ఇక్కడ వీళ్ళు చేసే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోయి సెల్ఫ్ వ్యాలిడేషన్ కోరుకోవడం అనమాట. అంటే వాళ్ళకి అలా అవతల వ్యక్తి కొద్దిగా ఫ్లర్ట్ చేస్తూ మాట్లాడినా లేకపోతే కొద్దిగా కేరింగ్ చేస్తూ మాట్లాడేసరికి సైకలాజికల్గా వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వడం, ఆ టెంపరరీ హ్యాపీనెస్ కోసము వీళ్ళు కొద్దిగా రాంగ్ స్టెప్స్ వేసేయడము, స్ట్రిక్ట్ బౌండరీస్ గీసుకోకుండా ఉండడము, అసలు వాళ్ళు దేని విలువిస్తారు, వాళ్ళ విలువలు ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ విలువలు ఏంటి అనేది కూడా ఒక క్షణం మర్చిపోవడము, ఇవన్నీ జరగడం వల్ల ఈ సోషల్ ప్రెషర్ కూడా ఎక్కువ అయిపోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అవ్వడం మనకు కనిపిస్తుంది.
అవును.
అసలు ఒక సనాతన ధర్మంలో విడాకులు కానీ డివోర్స్ అనే కాన్సెప్ట్ అసలు లేదు టెక్నికల్గా మనం చూసుకుంటే.
ఓకే.
కానీ అడ్జస్ట్మెంట్ ఉండేది, కానీ ఆ అడ్జస్ట్మెంట్ కూడా ఇప్పుడు లేకుండా అయిపోయింది. అంటే ఇక్కడ
నేనెందుకు తగ్గాలి, తను ఎందుకు తగ్గాలి? అవును.
అదొకటి. ప్లస్ ఒక పర్సన్ భార్య కానీ భర్త కానీ ఒకసారి చీట్ చేశారు, మోసం చేశారు, వేరే రిలేషన్షిప్లోకి వెళ్ళారు, వీళ్ళు అనుకోకుండా పరిస్థితులు ఇంకొక పార్ట్నర్కి అనుకూలంగా ఉండి వీళ్ళు దొరికిపోయారు అనుకుందాం. వాళ్ళు అక్కడికి వాళ్ళని వాళ్ళు సరి చేసుకోవట్లేదు.
అవును.
దొరికాను కదా ఒకసారి, నెక్స్ట్ టైం దొరికితే ఇంకా అలసి అయిపోయింది, ఇది కంటిన్యూ అవుతూనే ఉందన్నమాట.
ఇంకా అలసు. అవును.
So cheating is a choice. అది మీరు నేను కంటిన్యూగా చీట్ చేస్తాను అని మీరు మైండ్ ఫిక్స్ చేసుకుని ఉంటే దానికి ఎవరేం చేయలేరు.
చేయలేరు.
మీతో పాటు మీ ఫ్యామిలీస్ కూడా పాడైపోతూ ఉంటాయి.
అవును.
అటు పెద్దవాళ్ళు డిస్టర్బ్ అవుతారు, మీ ఇద్దరికి పుట్టిన పిల్లలు ఇంకెక్కువ ప్రాబ్లమ్స్లోకి ఫేస్ అవుతారు.
అవును.
ఇదేమవుతుందంటే గోయింగ్ ఫార్వర్డ్ ఈ చిన్న పిల్లలు రేపు ఒక టీనేజ్కి వచ్చిన తర్వాత బ్రోకెన్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు అయిపోతారు. అంటే ఒక డిస్ఫంక్షనల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు అయిపోయేసరికి వీళ్ళకి ఒక ట్రామాస్ ఉండిపోతాయి అన్నమాట.
అవును.
టైంకి ఫాదర్ సపోర్ట్ ఉండకపోవడము, మదర్ సపోర్ట్ ఉండకపోవడము, దీనివల్ల కంప్లీట్లీ ఫ్యామిలీ ఎన్వైరన్మెంటే చేంజ్ అయిపోతుంది.
మదర్ సపోర్ట్ ఉండకపోవడం. అవును. వాళ్ళకి గైడెన్స్ కూడా ఉండదు, చెప్పే వాళ్ళు ఉండరు. అవును.
ఎస్. ఇప్పుడు కొంతమంది ఏంటంటే మేము వెస్టర్న్ కల్చర్ని చూసి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నామంటే ఏ వెస్టర్న్ కల్చర్ వాళ్ళు మనకు చెప్పలేదు మీరు ఇట్లా మీ ఫ్యామిలీస్ని పాడు చేసుకోండి రా అని చెప్పి ఎవరు చెప్పలేదు. ఇది మనలో ఉన్న లౌకిక జ్ఞానం. ఆ జ్ఞానం మనకి మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ నుంచి కూడా వచ్చి ఉండాలి. అండ్ ఇంకొకటి కామన్గా నేను అబ్జర్వ్ చేసిన ఇంకొక పాయింట్ ఏంటంటే, ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక 30 ఏళ్ళు లోపు ఉన్న వాళ్ళు 25 to 30 years age గ్యాప్లో ఉన్న వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నారు అనుకోండి, వాళ్ళకి ఇట్లాంటి సమస్య వస్తే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు పెళ్లి చేసేంత వరకు పెద్దవాళ్ళు పెళ్లి చేసేస్తున్నారు, కానీ పెళ్ళైన తర్వాత ఇక్కడ సపోర్ట్ సిస్టమ్ చేంజ్ అయిపోతుంది, సమర్థిస్తున్నారు.
అవును.
అబ్బాయి తప్పు చేస్తే మందలించి అమ్మాయితోటి కాంప్రమైజ్ అయ్యి ఉండేలాగా చేయకుండా పోతే ఆ అమ్మాయి వెళ్ళిపోతే వెళ్ళిపోయింది, నీకు నచ్చిన అమ్మాయితో నువ్వు వెళ్ళిపో అన్నట్టు కూడా కొంతమంది పేరెంట్స్ గైడ్ చేస్తున్నారు.
అవును.
అది రాంగ్. ఎందువల్ల అంటే ఒకసారి తప్పుని మనం ఖండించకపోతే ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు ఒక అమ్మాయిని వదిలేసిన అబ్బాయి ఇంకొక అమ్మాయి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయితో కూడా ఉంటాడని గ్యారంటీ లేదు కదా.
ఆ అమ్మాయిని కూడా వదులుకున్నాను. అవును.
సో సేమ్ థింగ్ ఇక్కడ లేడీస్ విషయంలో కూడా అంతే. ఒక మగ మనిషి ఒక లేడీని అంటే ఒక వైఫ్ హస్బెండ్ని వదిలేసి ఇంకొక మగ మనిషి దగ్గరికి వెళ్తే అక్కడ కూడా ఇట్లాగే చీప్ అయిపోతూ ఉంటారు.
అవును.
సో వీళ్ళని వీళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా కోల్పోవడం అనేది కూడా కనిపిస్తుంది.
అవును.
సో కాబట్టి ఈ విషయాలన్నీ కూడా కొద్దిగా కేర్ఫుల్గా మైండ్లో అనాలిసిస్ చేసుకొని దీనికి ఎవ్వరు కూడా సొల్యూషన్స్ ఇవ్వలేరు. ఇది పోన్ పోన్ ఏమైపోతుందంటే ఒక సైకలాజికల్ డిసార్డర్ లాగా కూడా స్టాంప్ అయిపోతుంది అనమాట.
ఓకే.
ఎందుకంటే ఆ టెంపరరీ హ్యాపీనెస్ కోసం ఏదైతే డోపమిన్ మనకి బ్రెయిన్లో రిలీజ్ అవుతుందో ఆ డోపమిన్ లెవెల్స్ని మీరు సాటిస్ఫై చేయడానికి కోసం అని చెప్పి మీ రిలేషన్షిప్ని మీరు డిస్టర్బ్ చేసుకోలేరు కదా.
డిస్టర్బ్ చేసుకో. అవును. అవును.
అండ్ మనకి హిందూ సనాతన ధర్మంలో ఉన్న స్పెషల్ రిలేషన్షిప్ మ్యారిటల్ రిలేషన్షిప్, మనం దానికి కూడా వాల్యూ ఇవ్వకుండా మనము ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతే సొసైటీలో మనకి ఇంకా వాల్యూ సిస్టమ్ లేదు అన్నట్టే అయిపోతుంది కదా.
అవును. అవును.
మకర రాశి వాళ్ళు స్వతహాగా కొద్దిగా ఇమోషన్స్ ఎక్కువ ఉండవు వీళ్ళకి.
అవును.
అంటే ఇప్పుడు శ్రవణ నక్షత్రంలో ఉంటే కనుక వీళ్ళు అంతర్గతంగా ఎక్కువ బాధపడుతూ ఉంటారు. బట్ ధనిష్ట కానీ ఉత్తరాషాఢలో ఉంటే కనుక కొద్దిగా స్ట్రైట్ ఫార్వర్డ్ నేచర్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
శ్రవణ చంద్రుడు రూల్ చేస్తారు కాబట్టి కొద్దిగా ఇమోషనల్, అంటే మరీ మితంగా మనకి జలతత్వ రాశులు ఉన్నంత ఇమోషన్స్ వీళ్ళు కనిపించేలాగా ఉండవన్నమాట.
ఓకే.
సో అలాంటి మకర రాశికి శని అధిపతి అవుతారు. సో ఇక్కడ శని గనక నీచ స్థానంలో అంటే మేషరాశిలో ఒకవేళ మకర లగ్నంలో శని మేషరాశిలో నీచనందుతారు కాబట్టి మేషరాశిలో ఉండి అక్కడ శుక్రుడితో కలిసి ఉంటే గనక కొద్దిపాటిగా వక్రి శుక్రుడు లేకపోతే శనితో శుక్రరాహులు కలిసి ఉన్న మేషంలో కొద్దిగా క్యారెక్టర్ ఇక్కడ డౌట్ఫుల్గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఇక్కడ పంచమాధిపతి శుక్రుడు అవుతారు. సో ఈ శుక్రుడు గనక షష్టాధిపతి అయిన బుధుడితో కలిసి పంచమంలో ఉన్న, అష్టమంలో ఉన్న, లేకపోతే మనకి కన్యరాశి అయిన భాగ్యంలో ఉన్న, ఎందుకంటే కన్య మనకి శుక్రుడికి నీచ స్థానం అవుతుంది కాబట్టి ఈ నీచ స్థానంలో ఉన్న శుక్రుడు ఎనర్జీ పోతుంది, దాని రియల్ ఎనర్జీ పోతుంది కాబట్టి అక్కడ కొద్దిగా ఇబ్బంది పడే పరిస్థితులు మనకి కనిపిస్తున్నాయి. ఈ షష్టాధిపతి అయిన బుధుడు కూడా భాగ్యాధిపతి కూడా ఆయనే అవుతారు కాబట్టి మకర లగ్నానికి ఆయన మీనరాశిలో ఉంటే అంటే తృతీయ స్థానంలో ఉంటే గనక లాజికల్ మైండ్ పనిచేయదు. బుధుడు కంప్లీట్గా నీచలోకి వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే ఇమోషన్స్ మీద డెసిషన్స్ తీసుకుంటారు.
ఓకే.
ఇమోషన్స్ కావాలి, అంటే ఇక్కడ మకర రాశి మనం ఇమోషన్స్ లేవు అని అనుకున్నాం, కరెక్టే. కానీ భాగ్యాధిపతి అయిన బుధుడు షష్టాధిపతి అయ్యి నీచలో ఉన్న మీనరాశిలోకి వెళ్తే గనక అక్కడ బుద్ధి సరిగ్గా పనిచేయదు.
ఓకే.
దానికి ఎదుటి వాళ్ళకి అట్రాక్ట్ అయిపోతారు, ఎమోషన్స్ కోసం ఎదుటి వాళ్ళకి అట్రాక్ట్ అవుతారు. ఎందుకంటే సప్తమ స్థానం కర్కాటక రాశి అవుతుంది.
ఓకే.
జనరల్గా మకర రాశి వాళ్ళు ఎక్కువ మట్టుకు వాళ్ళు ఎక్కడ కంఫర్టబుల్గా ఉంటారంటే వాళ్ళ భాగస్వామి దగ్గర ఎక్కువ కంఫర్టబుల్గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. కానీ అదే సప్తమ స్థానం గనక పాడైపోయి ఇప్పుడు ఈ చెప్పుకున్న షష్టాధిపతి బుధుడు సప్తమంలో ఉండి చంద్రుడితో కలిసి ఉన్నా, లేకపోతే మనకి కుజుడితో కలిసి ఉన్న కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి అన్నమాట. లగ్నంలో శని ఉండి సప్తమంలో కుజుడు ఉన్నారనుకోండి, కుజుడు నీచలోకి వచ్చేసినట్టు అవుతుంది.
Okay.
ఎందుకంటే సప్తమ స్థానము జలతత్వ రాశి అయిన కర్కాటకం అవుతుంది కాబట్టి కుజుడు అక్కడ నీచ నొందుతారు కాబట్టి ఇక్కడ ఇమోషనల్ సపోర్ట్ రాదనమాట.
Okay.
And శనికి కుజుడికి పరస్పరంగా కూడా వ్యతిరేకత ఉంటుంది, ఎనిమిటీ ఉంటుంది అనమాట న్యాచురల్గా. సో దానివల్ల కూడా కొద్దిపాటిగా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
Okay.
And వీళ్ళు చాలా మట్టుకు ప్రాక్టికల్గా ఉంటారు కాబట్టి కొన్ని చూసి చూడనట్టు వదిలిపోయే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే మిగతా రాసుల్లో కంటే ఎక్కువ డ్యామేజ్ చేయడానికి, అంటే సరే నేను నాకు రిలేషన్షిప్లో ప్రాబ్లం వస్తుంది అని చెప్పేసేసి వీళ్ళు ఎక్కువ ఫైట్ చేయడానికి కూడా ఇష్టపడరు. ఓకే, నా ఇట్లా రిలేషన్షిప్లో వేరే రిలేషన్షిప్లో ఉన్నారు కదా, సరే నా దారి నేను చూసుకుంటా అనేలాగా కూడా కొద్దిగా బిహేవ్ చేసి ఎక్కువ పట్టించుకోరు అనమాట, చూసి చూడనట్టు వదిలేస్తారు.
Okay.
కానీ ఎక్స్ట్రీమ్గా డ్యామేజ్ అయినప్పుడు మాత్రం కొంచెం ప్రాబ్లం క్రియేట్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. వీళ్ళు అవతల వ్యక్తికి ఎప్పుడు అట్రాక్ట్ అవుతారంటే లగ్నంలో కనుక శుక్రరాహువులు ఉన్నప్పుడు లేదా శుక్రకుజులు ఉన్నా కూడా కొద్దిగా వీళ్ళకి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వీళ్ళు అవతల వాళ్ళకి అట్రాక్ట్ అవ్వడము, లేకపోతే ఇక్కడ సప్తమాధిపతి అయిన చంద్రుడు అష్టమంలో ఉండి షష్టాధిపతి అయిన బుధుడితో ఉన్న శుక్రుడు పంచమాధిపతి సప్తమాధిపతి శుక్ర చంద్రులు కలిసి అష్టమంలో ఉన్న, లేకపోతే భాగ్యంలో ఉన్న ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వీళ్ళకి కొద్దిగా వచ్చేవి మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ మళ్ళీ సప్తమాధిపతి అష్టమాధిపతి అంటే చంద్రుడు రవి Exchange అయినప్పుడు, పరివర్తన జరిగినప్పుడు, నక్షత్రాలలో కూడా పరివర్తనలు జరిగినప్పుడు కొన్నిసార్లు ఏమవుతుందంటే శుక్రుడు కుజ నక్షత్రంలో ఉన్న, కుజుడు శుక్ర నక్షత్రంలో ఉన్న కూడా కొద్దిపాటిగా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
Okay.
సో ఇవే కాంబినేషన్స్ మళ్ళీ మనకి నవాంశలో కూడా ఉన్న మనం చెప్పుకున్న ఈ extra marital affairs work out అవ్వడానికి పాసిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి. కానీ ఇక్కడ మ్యాక్సిమం కేసెస్లో మకర రాశి వాళ్ళు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్కి వెళ్తే అది వీలైనంత మట్టుకు ఇది ఫిజికల్ కాంటాక్ట్కి ఉండే ఎక్స్ట్రా మ్యారిటల్సే ఉంటాయి, కానీ ఇమోషనల్ ఇంటిమసీ కోసం అయితే కాదు.
ఓకే.
రెమెడీస్ వీళ్ళు చేసుకోవాల్సింది ఏంటి అంటే, వీళ్ళు కొద్దిగా వీళ్ళ లగ్నాధిపతి గనక పాడైపోతే గనక శనికి ప్రతి శనివారము దగ్గరలో ఉన్న శనేశ్వరాలయం నవగ్రహాలకి శనికి తైలాభిషేకం చేయించుకోవడము, 19 ప్రదక్షిణాలు శనికి తిరగడము, గురుబలం పెంచుకోవడము. ఇప్పుడు భాగ్యాధిపతి వీళ్ళకి బుధుడు అవుతారు కాబట్టి బుధుడు గనక నీచలో ఉండి ఇబ్బంది పెడుతున్నా, లేకపోతే బుద్ధి సరిగ్గా పనిచేయాలి, ఇట్లాంటి రాంగ్ డైరెక్షన్లోకి వెళ్లకుండా ఉండడానికి విష్ణు సహస్రనామము చాంటింగ్ చేసుకున్నా కూడా వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తాయి. పంచమం శుక్రుడు, పంచమాధిపతి శుక్రుడు కాబట్టి ఆయనే వీళ్ళ లగ్నానికి కూడా బెటర్గా ఇస్తారు రిజల్ట్స్. కాబట్టి అలాంటి శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి. కాబట్టి వీలైనంత మట్టుకు శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం చదువుకోవడము, శ్రీ సూక్త పారాయణం చేయడం వల్ల కూడా వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తాయి.